నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మరియు యుఏఈ అధికారుల సహకారంతో పెద్ద మాదక ద్రవ్యాల మొత్తాన్ని స్వాధీనం చేసుకున్నారు. వివరాల్లోకి వెళితే, యుఏఈ సహకారంతో కువైట్ దేశం సముద్రం ద్వారా పెద్ద మొత్తంలో మాదక ద్రవ్యాలను స్వాధీనం చేసుకోవడం జరిగింది. అందులో 100 కేజీల షాబు మరియు 10 కేజీల హెరాయిన్ను అక్రమంగా రవాణా చేసే ప్రయత్నాన్ని కస్టమ్స్ అధికారులు అడ్డుకున్నారు. అలాగే దీని యొక్క విలువ 1.15 మిలియన్ల దినార్లు ఉంటుందని చెప్పేసి, అలాగే కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారి యొక్క నేతృత్వంలో ఈ యొక్క ఆపరేషన్ జరిగిందని చెప్పేసి, అమ్గరలో ఉన్న ఒక ఆఫ్ఘాన్ జాతీయుడిని కూడా అరెస్టు చేశాము. ఖచ్చితమైన నిఘా, ఉమ్మడి అధికారుల సమన్వయంతో కస్టమ్స్ మరియు అగ్నిమాపక శాఖ అధికారుల మద్దతు ద్వారా, సహకారం ద్వారా ఈ యొక్క ఆపరేషన్ విజయవంతంగా చేశామని చెప్పేసి, ఈ ఆపరేషన్లో కీలక పాత్ర పోషించిన యుఏఈ దేశానికి అధికారులు కృతజ్ఞతలు తెలిపారు. ప్రాంతీయ మరియు అంతర్జాతీయ సహకారం ద్వారా మాదక ద్రవ్యాలు మరియు వ్యవస్థీకృత నేరాలను ఎదుర్కోవడంలో కువైట్ తన యొక్క నిరంతర నిబద్ధతను పునరుద్ఘాటించింది. ప్రస్తుతం సముద్ర మార్గం ద్వారా మనం చూసుకుంటే పెద్ద మొత్తంలో మాదక ద్రవ్యాలు కువైట్కు వస్తూ ఉన్నాయని చెప్పి యుఏఈ అధికారులు కువైట్ అధికారులకు సమాచారం ఇవ్వడంతో కువైట్ అధికారులు అలర్ట్ అయ్యి ఆ యొక్క మాదక ద్రవ్యాలను స్వాధీనం చేసుకుని, అలాగే ఈ యొక్క మాదక ద్రవ్యాలకు సంబంధించిన కేసులో ఒక ఆఫ్ఘనిస్తాన్ జాతీయుని అమ్గరలో అయితే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.